రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్టే వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసి.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై, ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా.
జై వాసవి.
ఆ ముందుగా మనందరికీ ఆ ఆర్యవైశ్య కుటుంబీకులందరికీ ఆ ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే ఆ సంక్రాంతి బిలేటెడ్ సంక్రాంతి విషెస్.
పైన పైన.
అలాగే ఎల్లుండి థర్టీ ఫస్ట్ రోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం ఆ, మనం చేసుకోబోతున్నాము. అమ్మాయిగా నుండి అమ్మవారిగా వెలిసిన రోజు అది. సో మన అందరి వైశ్యులకు అమ్మవారు ఆ రోజు వెలిసిరు కాబట్టి ఆ, మనందరికీ శుభాకాంక్షలు. అండ్ అలాగే జై ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య రోజు ఈ ఇట్లా అల్పాహారం అందించడం అంటే చాలా సంతోషంగా ఉంది. నేను నాకు చాలా కార్యక్రమాలకు నాకు ఇన్విటేషన్స్ వస్తుంటాయి కానీ నేను అన్నిటికీ ఎక్కువగా వెళ్ళను. బట్ ఎక్కడైతే ఎవరికైతే ఆకలితో ఉన్న వాళ్ళకు కడుపు నింపుతానంటే ముందుంటాను. సో ఇవాళ ఉదయం నేనే వాళ్ళకి ఫోన్ చేసి అన్న ఎన్నింటి రావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ఆర్యవైశ్య జయ ఆర్యవైశ్య సేవా సమితికి అందరికీ ప్రతి ఒక్కరికి ఆ, శుభాకాంక్షలు. అండ్ ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలి. ఇటువంటి కార్యక్రమాలకు మన విబీజే తరఫున కూడా మేము ఎప్పటికీ సహాయ సహకారాలు అందించడానికి ముందుంటాం. అలాగే మా శ్రీనివాస్ గారికి, సుధాకర్ గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఆ శుభాకాంక్షలు. ఆ, అలాగే అన్నగారి వాళ్ళ డైరీ ఆవిష్కరణ కూడా చేయడం వారికి కూడా శుభాకాంక్షలు. అండ్ thank you. జై వాసు అందరికీ.
జై
అందరికీ నమస్కారం. ఇప్పుడు రాజుగారు అన్ని చెప్పారు. మనం కూడా ఆత్మార్పణ, అమ్మవారి ఆత్మార్పణ రోజున అందరి ఇంట్లో అమ్మవారి ముందు దీపం వెలిగించాలని నా కోరిక. నేను సాయంత్రం దీపం వెలిగించి అందరికి ఆ అమ్మవారికి ఆత్మార్పణ దినాన్ని బాగా గ్రాండ్గా చేయాలని నేను కోరుకుంటున్నాను.
వాసవి, జై వాసవి. ఇక్కడ వచ్చేసిన అందరికి పెద్దలకి పేరు పేరున శుభాకాంక్షలు. జై ఆర్యవైశ్య సేవా సమితి తరపున అల్పాహార కార్యక్రమం చేస్తున్నాం. దీనికి వచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు. తర్వాత one year one year celebration గా సంవత్సరం అయింది. లాస్ట్ ఇయర్ జనవరి స్టార్ట్ చేసాం, మళ్ళీ వన్ ఇయర్ అయింది. గ్రాండ్ సక్సెస్ అయింది. మీలాంటి అందరి సహకారాలతోటి సక్సెస్ అయినందుకు హ్యాపీ. ఈ నెల స్పాన్సర్ అమెరికా వాళ్ళు ఇచ్చారు. ఈ నెల స్పాన్సర్ మా బాబాయ్ గారి ఫ్రెండ్. తర్వాత కుర్చీలు అనంతాల మహేష్ గారు ఇచ్చారు, ఇరవై ఐదు కుర్చీలు జై ఆర్యవైశ్య సేవ తరపు సమితి తరపున. తర్వాత చీరలు, టవల్స్ సుధాకర్ గారు ఇచ్చారు.
Very good.
తర్వాత కాలేజీ బిస్కెట్లు ఈరోజు ఇచ్చారు. జై వాసవి. టేబుల్స్ టేబుల్స్ మన కల్లం కల్లం శ్రీను గారు ఇచ్చారు టేబుల్ ఐదు టేబుల్.
జై వాసవి మాత, జై వాసవి మాత. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది నాకు, చాలా ఫుల్ హ్యాపీ. ఇంతవరకు ఎన్నడూ లేదు నాకు. ఎందుకంటే జై ఆర్యవైశ్య సేవా సమితి ఫస్ట్ కృష్ణానగర్లో స్టార్ట్ చేసాం మేము. ఆ రోజు అనుకోకుండా జరిగింది, అన్ఎక్స్పెక్టెడ్గా. కానీ మీ అక్కడ వరకే అనుకున్నాం ఫస్ట్. కానీ ఈరోజు ఇప్పుడు ఆరు బ్రాంచులతో సంవత్సరంన్నర అక్కడ నలుగురితో స్టార్ట్ అయింది. ఈరోజు కనీసం ఇప్పుడు నాలుగు వందల మందిని తయారైంది. శ్రీనివాస గారి ఈ జేఆర్ఎస్ సేవా సమితినే కుమార్ రబ్బర్ దగ్గరనే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అసలు ఒరిజినల్ మనం ఎవరికి పెట్టాలి అన్నదానం అంటాం కదా, అన్నప్రసాదం కంపల్సరీ ఇప్పుడు వీళ్ళకే ముడుతుంది, అసలైన కార్మికులకు ముడుతుంది, అసలైన పేదవాళ్ళకి ముడుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు సంవత్సరం జరుపుకుంటున్నాం కనుక అందరికీ, మీ అందరికీ ఇక్కడ ప్రతి ఒక్క ఆర్యవైశ్య జేఆర్ఎస్ మిత్రులందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఈ సంవత్సరం కార్యక్రమానికి మన రాజన్న గారిని పిలవడం పిలవగానే వెంబటే వచ్చేశారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మన అందరి తరపున తెలియజేస్తున్నాం.
నిజంగా ఇదే విధంగా రాజన్న గారు ప్రతిసారి మన అన్నదాన కార్యక్రమం ఎక్కడెక్కడ ఉంటే పిలవగానే వచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు, ప్రోత్సహించారు. ఫ్యూచర్లో కూడా చాలా సహాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. తప్పకుండా మీరు మీ చేయూత ఇస్తేనే మీ అందరం ముందడుగేస్తాం. మా జై ఆర్యవైశ్య సేవా సంస్థ కూడా. Thank you for everyone.
Thank you.
అమావాస్యకు మళ్ళీ ఎక్కడ ఉందో అక్కడ మా విబీజీ
ఇక్కడే
ఇక్కడ
తరఫున మనం స్పాన్సర్ చేద్దాం.
అవును,
టీవీ అమావాస్య ఉంటుంది అన్న ఇక్కడ.
ఇక్కడే ఉంటది, ఇక్కడే
ఈ నెక్స్ట్ అమావాస్యకు మనం స్పాన్సర్ చేద్దాం మా తరఫున.
ఓకే
Same ఇప్పుడు ఎట్లయితే పెట్టారో ఇంకా
thank you very much.
సేమ్.
మంచిగా ఇంకో రెండు ఐటమ్స్ కూడా ఎక్కువ పెట్టండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది అన్న చూడగానే. అంటే మనం ఒకటే ఐటమ్ కాకుండా
అన్నగారు చెప్పారు
లేదు, నాలుగైదు ఐటమ్లు.
అంటే అదే ఇప్పుడు అన్నదానం అయినా అల్పాహారం అయినా మనం ఏది తింటామో వాళ్ళకి అది పెడితే చాలా సంతోషం.
అది పెట్టాలని ఆలోచన మనకు.
అది వెరీ గుడ్, వెరీ గుడ్, మంచి మంచి పని చేశారు, చాలా గ్రేట్ గ్రేట్.
కానీ చాలా మంది చెప్పారు నాకు ఇన్ని ఐటమ్స్ ఎక్కువ అని.
ఇప్పుడు ఆరు ఐటమ్స్ వస్తాను అన్న, ఆరు ఆరు ఎనిమిది ఐటమ్స్ ఈ రోజు, ఈ రోజు ఎనిమిది
నేను ఎవరు తినలేను, నా
అంటే మంచి అది అంటే మనం ఏది తింటామో వాళ్ళకి అది
ఐటమ్స్.
అది పెట్టాలని ఉద్దేశం.
పెడితే చాలా సంతోషం. సో తప్పకుండా నెక్స్ట్ అమావాస్యకు మా బీబీజీ తరఫున మేము
Congratulations, many many congratulations.
Thank you thank you thank you.
జై వాసవి, జై జై వాసవి, జై ఆర్యవైశ్య సేవా సమితి తరఫున శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఒక సంవత్సరం నుండి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుస్తుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి నెల మేము కూడా ఫతేనగర్ తరఫున హాజరు కావడం జరుగుతుంది.
అన్న వన్ మినిట్ వన్ మినిట్
కాబట్టి చాలా సంతోషమైన విషయము.
నేను వెళ్తాను, వేరే దగ్గరికి వెళ్ళాను.
ఈ రోజు కొన్ని ఐటంలకు దాతలు ఇచ్చిన దాతలకు కూడా ధన్యవాదాలు. మరియు రాజుగారికి ముఖ్యంగా మరీ మరీ ధన్యవాదాలు. ఎందుకంటే పెద్దలు రావడం మనకు చాలా సంతోషం. మరియు వారు నెక్స్ట్ మంత్ కూడా వారు ఇక్కడికే వచ్చి వారి చేతుల మీద కూడా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వారు ఒప్పుకున్నారు. చాలా సంతోషం. జై వాసవి మాత.
జై
జై
జై వాసవి.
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 వాసవి మాతాకి జై, వాసవి మాతాకి. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు మంచి వాతావరణంతో జరుగుతున్నాయంటే మన సుధాకర్ అన్న కృష్ణానగర్ లో మేము స్థాపించినాము. జయ ఆర్యవైశ్య సేవా సమితి నుండి నేను బోరబండలో ఉంటాను. నా పేరు తల్లం శ్రీనివాసు. నా మిత్రుల సహకారంతో ప్రతి ఏరియాలో అల్పాహారం కానీ, అన్నదాన కార్యక్రమం కానీ, సేవా కార్యక్రమం కానీ, ఏ విధంగా అయినా కానీ జయ ఆర్యవైశ్య నుండి చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. తోటి మిత్రులు, తోటి సహోదరులు అందరూ ఈ కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు ఒక ఏరియా నుండి ఒక ఏరియాకు స్పాన్సర్లు చేసుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ప్రతి ఏరియాలో ప్రతి పర్సన్ ఈ కార్యక్రమాలు ఇవి ఇందులో పాల్గొని మంచి కార్యక్రమాలకు అందరూ ముందు ఉండి జయ ఆర్యవైశ్య కార్యక్రమాలకు అందరూ సహకరించి దాతలు గిట్లా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు జరగాలని వాసవి మాత ఈ స్పాన్సర్లందరికీ మంచి కృపా కటాక్షాలు అందజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి మాతాకి జై.
జై వాసవి. ఈ రోజు ఈ అల్పాహారము మన ఫతేనగర్ ఫతేనగర్ నుంచి కుమార్ రబ్బర్ నందు జరుగుతున్నందుకు వన్ ఇయర్ అయిపోయింది. అందరికీ శుభాకాంక్షలు. ఇట్లా కార్యక్రమాలు మొదలు పెట్టింది నేనే, వీళ్ళందరికీ చెప్పింది కూడా నేనే. బోరబండ గాని, ఇక్కడ గాని, కృష్ణనగర్ గాని, మోతీనగర్ గాని, ఈ రబ్బర్ గాని. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి ఒక నేను అంటే ఒక అడుగు, మనం అంటే ఒక పది పది అడుగులు. అట్లాంటి కార్యక్రమం మనం మొదలు పెడితే ఎందరికో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా సరే గల్లీ నుంచి ఢిల్లీ వరకు మనం లీడర్షిప్ తీసుకోవాలండి మన ఆర్యవైశ్యులము. ఎందుకంటే ప్రతి దానిలో వెనుకబడ్డాము. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏది చేసుకున్నా మనం భయపడేది లేదు. మన పని మనం చేసుకుంటూ పోతే ఎక్కడైనా ఆర్యవైశ్యులమే మనం ముందుండి పైసలు కానీ ఏది కానీ డొనేషన్ కానీ ఇచ్చేది మనము. కాబట్టి మనమే నిలబడి మనం ముఖ్యంగా ఎక్కడైనా గల్లీలో అయినా లీడర్ కావాలంటే మనం ఇట్లాసిన కార్యక్రమం చేసుకుంటే పది మందిలో మెప్పు ఉంది. ఇట్లాసిన కార్యక్రమాలలో మనం చేసుకొని ఢిల్లీ వరకు మనం పదవులు ఆశించాలని నా యొక్క మనవి. అందరికీ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా అయినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you very much.
Okay అండి, జై వాసవి అండి. నా పేరు బొలిశెట్టి నాగలక్ష్మి శిరీష. నేను హ- తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ ని. ఇక్కడ జై ఆర్యవైశ్య సేవా సమితి ద్వారా ఇక్కడ మన కుమార్ రబ్బర్ మౌల్డింగ్ వర్క్స్ దగ్గర దాదాపు ప్రతి అమావాస్య రోజున ఉదయం ఒక మూడు వందల మంది వరకు అల్పాహారం, ఆ? ఆరు వందలు ఆరు వందల వరకు అల్పాహారాన్ని ఇస్తూ ఉంటారండి. సో ఫస్ట్ మన అమ్మవారికి పూజ చేయటం జరుగుతుంది. ఆ తర్వాత గోమాతకి పూజ చేయటం జరుగుతుందండి. అదే కాక వీరు ఎదురుగా ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయుడు దాంట్లో పదిహేను ఆవులు ఉంటాయండి. ఆ ఆవులకు కూడా వాళ్ళు ఈ దానా అది సమర్పిస్తూ ఉంటారు. వారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మేము కూడా ప్రతి అమావాస్యకి దాదాపు ఒక పదిహేను వందల వరకు గోవులకి ఆ, దా- దయచేసి రావాల్సిందిగా కోరుతున్నామండి. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి అందరూ సహకరించాలని కోరుతూ జై వాసవి, జై జై వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి.
కష్టం.
దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. మా అండా దండా నీవేనమ్మ గోమాత.
కుడితే తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినవు, పిడికేడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినవు. ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినవు, ఎండకెండినావు వాననానినావు ఎకరాలకెకరాల మన్ను దున్నినావు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు, నీ పొదుగులోన పరమాత్ముడు. అష్టలక్ష్మీలు ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు. నీ నాలుగు పాదాల ఈ నేలనే నడచి భువిని చక్కగేలుతున్నారు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలించేను నూరేళ్ళు. గోవు పాల నుండి పంచామృతం, గోమయము మూత్రాదులే ఔషధం. ఆవాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత, నీ పాలతో జనుల పాపాలు కడిగేసి దీపాలు వెలిగించినావమ్మ. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి, ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్ర కంచి, తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే, కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. ఏ శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం, శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం. పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలు విలసిల్లెనులే. నమ్మిన వారిని కాపాడే ఆ దేవత మన కుల దేవతలే. వాణి లక్ష్మి పరమేశ్వరి ఒకరే కన్యకాంబ అదిగో. గుడిదరి చేరిన కరుణించునులే కులవర్ధిని అదిగో. విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. ఆ విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. శ్రీవాసవి చరితం రమ్యం దివ్యం అందించును మోక్షం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరి విశ్వమాత కదరా కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీల, నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీల. మాం పాహి మహిమల తల్లి, మాం పాహి మహిమల తల్లి, పెనుకొండ వాసిని కన్యకా.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూపా.